ఫ్రెండ్స్ ఈరోజు జ్ఞానంలో అద్భుతమైన అనుభవం వచ్చింది మనకి వర్షం జీవచైతన్యం మన జీవుడు చుట్టుకు మరణం ఏంటనేది అద్భుతమైన ఒక జీవ కూడా జ్ఞానం వచ్చింది ఈ వాటర్ సముద్రంలో ఆవిరిగా సముద్రంలో తయారయ్యి అలా ఆకాశంలో పైకి వెళ్ళి పైనుంచి వర్షంలాగా పడి ఆ వర్షం పక్షులు జీవరాశులు చెట్లు మనుషులు అందరికీ వాటర్ భూమికి ఉపయోగపడిన మిగిలిన వాటర్ గోదావరి లాంటి నదుల ద్వారా మళ్ళీ సముద్రంలో కలుస్తుంది అలాగే చేంజ్ చేస్తాం చేంజ్ అలాగే మానవ జీవ చైతన్యం కూడా ఎలాంటిదంటే మనిషి పుట్టాడు సృష్టిలో వర్షంలో లాగా ఆవిరిలాగా మనిషి పుట్టాడు అలా కొంచెం కొంచెం పెదిగాడు పెదిగి పది మందికి ఉపయోగకరంగా ఉండి అతను ఉపయోగకరంగా జీవిస్తూ పది మంది ఉపయోగకరంగా ఉంటూ సమాజం పట్ల ఉపయోగకరంగా ఉంటూ మనుషుల ఫ్యామిలీ పట్ల ఉపయోగకరంగా ఉంటూ అతను దేహం పట్ల ఉపయోగకరంగా సంక్షేక్షంగా ఉంటూ ఉపయోగపడి మళ్ళీ కరిగి అలా సముద్ర నీళ్ళు గోదావరి నది సముద్రంలో కలిసినట్టు మళ్ళీ ఆ జీవశైతిలో కలవటమే నిజమైన శైత ఇది ఇది మరో జన్మ ఈ జన్మ పోయితే నెక్స్ట్ జన్మ ఉంది ఈ జన్మల జన్మలు ఏమి లేవు ఉండ జన్మే అద్భుతమైంది దాన్ని కరెక్ట్గా సత్యమ చేసుకొని ఉండ పది నిమిషాలు ఉండ పది రోజులు హ్యాపీగా ఉండటమే ఈ సేమ్ సిస్టంలో వెళ్తున్నప్పుడు కలిసి మళ్ళీ ఆ సౌదులో వాడర్ కలుస్తున్నట్టుగానే పుట్టడం అలా సమాజం పట్ల రెస్పాన్సిబుల్టీగా నీవు నీ వంతు జీవించటం మళ్ళీ జీవశైతన్నిలో కలిసిపోవటమే నిజమైన ముక్తి మోక్షం అనే సత్యాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమం చూద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ